ఇందును గూర్చి మేము చెప్పదలసినది అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టమే.
మేము చెప్పవలసిన అనేక సంగతులున్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటి విశదపరిచినట్టు కష్టము.
గమనించాలి. అసలు ఈ మాట అంటున్నాడు అంటే ఈ పదకొండవ వచనంలో ఇందును గూర్చి మేము చెప్పవలసిన సంగతులు ఏంటంట, అనేకమైనవి ఉన్నాయంట. కానీ కానీ మీరు వినుటకు మందమతులై, అంటే వినటా వినటంలో ఏమైపోయారంటే మందంగా తయారయ్యారంట. ఏమండి, మందంగా మీరు వినటానికి ఆసక్తి లేదు, మీరు మందంగా ఉంటున్నారు, వింటున్నారు కానీ ఉపయోగం లేదు. అందువలన ఏంటంట, ఈ విలువైన సంగతులను చెప్పటము చాలా కష్టం. కానీ చెప్పటానికి ఎన్ని ఉన్నాయంట? చాలా ఉన్నాయంట, చాలా సంగతులు ఉన్నాయి. కానీ వినే ఆసక్తిని చూస్తుంటే, అంటే ఎదుటివారి యొక్క ఆసక్తిని చూస్తుంటే, వారి యొక్క స్థితిని చూస్తుంటే ఈయనకేమనిపిస్తుందంటే మందంగా ఉన్నారు, జీవితాలలో మార్పు కనట కనపడటం లేదంట, జీవితాలలో దేవుని భక్ దేవుని భక్తిలో ఎదగటం లేదంట. ఎదగకపోతుంటే ఆయన మాట్లాడుతున్నాడు, చెప్పటానికి చాలా సంగతులు ఉన్నాయి, కానీ మీరు విన్న సంగతులన్నీ సరిగా పాటించట్లేదు, పాటి పాటించట్లేదు, విశదపరచట్లేదు, విన్న సంగతుల ప్రకారంగా మీరు జీవించటం లేదు జీవించట్లేదు వినడంలో మీరు ఆసక్తి లేరు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. నిజంగా ఈరోజు మనం వినడానికి ఆసక్తిగా వచ్చాము. మనం కొద్దిమంది అయినప్పటికీ కూడా దేవుని పట్ల ప్రేమ ఉన్నట్లు, దేవుని పట్ల ప్రేముండి భయం ఉంటేనే ఈ రీతిగా అన్నీ వదిలిపెట్టుకొని దేవుని సంఘంలోనికి వచ్చి ఆయన మాటలు వినడానికి మనం ఆసక్తి చూపుతాం ఆసక్తి చూపుతాం. అయితే ఇక్కడ వినటానికి వస్తున్నారు కానీ వింటున్నారు. దీనిలో ఇంకొకటి ఏంటి, ఆయనకి ఏం కనపడట్లేదంట? ఎదుగుదల కనపడట్లా, మార్పు కనపడట్లా. ఇప్పుడు ఒక ఒక సబ్జెక్ట్ తీసుకున్నారనుకోండి, ఉపాధ్యాయులు ఏదైనా ఒక విషయాన్ని చెప్ ఒక పాఠం చెప్తున్నారనుకోండి, ఈ పాఠములో పిల్లలకి పూర్తిగా అవగాహన పెంచిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, వేరే సబ్జెక్ట్కి వెళ్ళిపోతారు. అలాగనే వేరే చెప్పటానికి ఇష్టపడతారు. ఏమీ రాకోకుండా పై పైన అలాగనే వెళ్ళిపోయాము అనుకోండి, ఏమవుతుంది, ఎగ్జామ్స్ అప్పుడు వీడు సరిగా రాయడు సరిగా రాయడు పాస్ అవడానికి అవకాశం ఉండదు. ఈరోజు మనము కూడా దేవుని యొక్క వాక్యం వినటానికి ఆసక్తిగా వస్తున్నాము. వస్తున్నప్పుడు దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, పౌలు గారు ఈ బలమైన ఆహారము గురించి, ఇది ఏంటి, ఏ ఆహారం ఏ ఆహారం అంటే బలమైన ఆహారం అన్నాడు వాక్యాన్ని. ఇక్కడ ఆ సందర్భం గురించి మాట్లాడుతుండు. ఇందును గూర్చి, ఈ ఆహారమును గూర్చి మేము చెప్పవలసిన అనేకమైన సంగతులు సంగతులు ఉన్నవి కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశ విశదపరచుట కష్టమే అంటున్నాడు. చూడండి, ఎందుకు ఇంత మాట మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఆయనకి ఏమైంది అక్కడ? చాలా బాధ అనిపించింది, బాధ అనిపిస్తుంది. ఈరోజు చాలామంది సేవకులు సంఘములో గంటల తరబడి వాక్యాన్ని ప్రసంగిస్తున్నప్పుడు విశ్వాసులలో మార్పు రావటం లేదనుకోండి, వీళ్ళకి ఎంత చెప్పినా ఎలా, ఏంటి వీళ్ళు మారట్లేదు ఏంటి అసలు అని అనుకుంటారా లేదా చెప్పండి. ఆయనను చూస్తుంటే నిజంగా ఆయన ఎంత కష్టపడి చెబుతుంటే ఆ స్థితిలో ఉన్నారో ఆలోచన చేయాలి మనం. ఈ మాట బైబిల్లో భక్తుడు వచ్చి సంఘానికి ఇలా మాట్లాడుతున్నాడు అని నేను మీకు చెబుతూ ఉన్నాను, అవును కదా? ఈ ప్రస్తావన తీసుకురాకోకుండా మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు రోజు వాక్యం చెప్తున్నప్పటికీ కూడా మీరు ఎందుకు మారట్లేదు అని చెప్పేసి చెడా బడా ఏదో ఒకటి అన్నాం అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? ఇక్కడ ఏమన్నాడు ఆయన? ఒక విధంగా చెప్పాలి అంటే కొట్టినట్లంటే బెత్తంతో కొట్టినట్టే. ఇప్పుడు పిల్లలంటే బెత్తముతో కొడతారు, ఈ మాటలు కూడా మనలను బెత్తముతో కొట్టినట్లు ఉంటాయంట ఉంటాయంట. అసలు మీకు విలువైన సంగతులు చెప్పటం కష్టమే, చాలా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ప్రయోజనము లేదు అని.